Good morning, welcome to Power 5 TV. ఈరోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాళేశ్వరానికి 4 నెలలు హాలిడే. బ్యారేజీల డిజైన్లు, నిర్మాణంపై అధ్యయనానికి కమిటీ. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీల వైఫల్యాలకు కారణాలు, పరిష్కారాలు కనుగొనాలంటూ మార్గదర్శకాలు. 4 నెలల్లోగా నివేదిక సమర్పించాలని గడువు. ఆ తర్వాతే మరమ్మతులు, పునరుద్ధరణకు అవకాశం. జూన్, జూలైలో వరదలు, మరమ్మతులకు వీల్లేని పరిస్థితి. ఏడాది కాలం వృధా అవుతుందా అన్న అనుమానాలు. 6న ప్రాజెక్టును పరిశీలించనున్న నిపుణుల కమిటీ. కమిటీకి అన్ని విధాలుగా సహకరిస్తాం. ఉత్తమ్ కుమార్ రెడ్డి. హైదరాబాద్. నేడే మోదీ రాక. ఆదిలాబాద్ బహిరంగ సభలో పాల్గొననున్న ప్రధాని. రామగుండం ఎన్టీపీసీ పవర్ ప్లాంట్ ప్రారంభం. 6,000 కోట్ల పనులకు శంకుస్థాపన. ప్రారంభాలు. సభలో ప్రధానితో కలిసి పాల్గొననున్న సీఎం రేవంత్. రేపు సంగారెడ్డిలో సభ. 9,000 కోట్ల విలువైన అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవం. 12 రాష్ట్రాల్లో 10 రోజులు మోదీ సుడిగాలి పర్యటనలు. ఆదిలాబాద్, హైదరాబాద్. వచ్చే 5 ఏళ్లలో ఏం చేద్దాం? సర్కారు ఏర్పడగానే తొలి 100 రోజుల్లో కార్యాచరణేంటి? మోదీ అధ్యక్షతన కేంద్ర మంత్రి మండలి మేధోమథనం. వికసిత భారత్ 2047పై చర్చ. డీప్ ఫేక్లతో జాగ్రత్త. మంత్రులు ఎన్నికల వేళ నినాదాలకు దూరంగా ఉండండి. విజేతలై రండి, మళ్లీ కలుద్దామని మోదీ వీడ్కోలు సందేశం. ఎమ్మెల్యేలపై వ్యతిరేకతతోనే పార్టీ ఓటమి. కేసీఆర్ గెలవాలని ప్రజలు కోరుకున్నారు. ఓడిన ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఇంకా తగ్గలేదు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను పట్టించుకోవద్దు. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్, బీజేపీ మధ్యే పోటీ. ఎల్ఆర్ఎస్ను విమర్శించి ఇప్పుడు అమలు. రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్రలు చేపడతాం. బీఆర్ఎస్ శ్రేణులతో మాజీ సీఎం కేసీఆర్ 12న కరీంనగర్లో భారీ బహిరంగ సభ. హైదరాబాద్. బీఆర్ఎస్లో పోటీకి సిట్టింగ్లు విముఖం. చేవెళ్ల ఎంపీ రంజిత్ రెడ్డి, మానుకోట ఎంపీ కవిత వెనుకంజ. ఇప్పటికే బీజేపీలో చేరిన కొందరు. నేడో రేపో మరో ముగ్గురు. హైదరాబాద్. బీఆర్ఎస్కు మరో షాక్. కమలం గూటికి ఆరూరి రమేష్. నేడో రేపో చేరేందుకు మాజీ ఎమ్మెల్యే ఏర్పాట్లు. వరంగల్ ఎంపీ సీటుపై బీజేపీ నుంచి ఆరూరికి హామీ. సీఎంతో వరంగల్ మేయర్ భేటీ. గుండు సుధారాణి హస్తం గూటికి వెళ్తారని ప్రచారం. కాంగ్రెస్లోకి 15 మంది బీఆర్ఎస్ కార్పొరేటర్లు. సీఎం రేవంత్ రెడ్డితో బీఆర్ఎస్ ఎమ్మెల్యే వెంకట్రావు భేటీ. కాంగ్రెస్లోకి వర్ధన్నపేట మున్సిపల్ చైర్పర్సన్. పట్టణ ప్రాంత తలసరి ఖర్చుతో దక్షిణాదిన తెలంగాణే టాప్. ఆ జాబితాలో జాతీయ స్థాయిలో 5వ స్థానం. జాతీయ సగటు కన్నా మనదే ఎక్కువ. ఉత్తరాదిన పలు పెద్ద రాష్ట్రాలతో పోలిస్తే దక్షిణాది రాష్ట్రాలే ఈ విషయంలో మెరుగు. సిగరెట్లు, మద్యం, అద్దె, వైద్యం, రవాణా తదితర ఆహారేతర వ్యయాల పెరుగుదల. 11 ఏళ్లలో ఆహారంపై తగ్గిన ఖర్చు. 2022-23 గృహ వినియోగ వ్యయ సర్వేలో వెల్లడి. హైదరాబాద్.
జగన్కు భారీ ఓటమే. ఆంధ్రాలో టీడీపీ గెలుపు ఖాయం. ప్రజలు అభివృద్ధి కోరతారు. యువత ఉద్యోగాలు అడుగుతారు. భవంతిలో కూర్చొని బటన్ నొక్కితే ఓట్లు రాలవు. జగన్కు కేసీఆర్ గతే పీకే. కదిలిన యంత్రాంగం. జిల్లా కలెక్టర్ ఆదేశాలతో వట్టి నాగులపల్లి భూముల సర్వే. అధికారులతో కలిసి వివరాలు సేకరించిన తహసీల్దార్. ఉన్నతాధికారులకు సమగ్ర నివేదిక ఇస్తామని వెల్లడి. తాను కొన్నది భూదాన్ భూమి కాదన్న ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్రెడ్డి వివరణకు రికార్డుకు కుదరని పొంతన. 2014లో భూమి రిజిస్ట్రేషన్, 2021లో రికార్డుల్లో నమోదు. రంగారెడ్డి. భూదాన్ భూముల్ని పరిశీలిస్తున్న గండిపేట తహసీల్దార్ శ్రీనివాస్ రెడ్డి. పాట్నా సభలో లాలూతో మాట్లాడుతున్న రాహుల్, ఖార్గే. ఇండియా ఎన్నికల భేరీ. పాట్నాలో భారీ స్థాయిలో జన విశ్వాస్ మహా ర్యాలీ. రాహుల్, ఖార్గే, అఖిలేష్, తేజస్వి, లాలూ హాజరు. వామపక్షాల నేతలు, నితీష్పై నేతల విసుర్లు. ఆయన్ను మళ్లీ కూటమిలోకి తీసుకోవద్దు ఖార్గే. ఈసారి వస్తే బయటకు నెట్టేస్తాం లాలూ. లోక్సభ ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్, బీహార్లో ఓడిస్తే బీజేపీ అధికారంలోకి రాదు అఖిలేష్ యాదవ్. టీచర్ పోస్టులకు దరఖాస్తులు నేటి నుంచి. అభ్యర్థులకు ఏప్రిల్ 2 వరకు అవకాశం. రోస్టర్, సబ్జెక్టుల వారీ పోస్టుల ప్రకటన హైదరాబాద్. నేడు మరో 5,278 మందికి ఉద్యోగ నియామక పత్రాలు. ఎల్బీ స్టేడియంలో సీఎం చేతుల మీదుగా. 11న సీఎం భద్రాచలం పర్యటన. ఇందిరమ్మ ఇళ్ల పథకం అమలుకు శ్రీకారం. తెలుగువారి ప్రభావం తగ్గుతోంది. దేశ రాజకీయాల్లో ఇవి మంచిది కాదు. పార్ట్ టైమ్ పాలిటీషియన్ల వల్లే ఈ పరిస్థితి. ఇది మన మనుగడకే ముప్పు. మాజీ గవర్నర్ రామ్మోహన్రావు ఆత్మకథ పుస్తకావిష్కరణలో సీఎం రేవంత్ రెడ్డి ఉత్తరాది పెత్తనంపై పరోక్ష వ్యాఖ్యలు. హైదరాబాద్ సిటీ. 30.53 లక్షల మంది చిన్నారులకు పోలియో చుక్కలు. రాష్ట్ర వ్యాప్తంగా 92% నమోదు. హైదరాబాద్. రాష్ట్రంలో మరో నూతన జర్నలిస్టు సంఘం journalist union of state Telangana పేరుతో ఏర్పాటు. హైదరాబాద్. ఇస్కాన్కు 9 ఎకరాల మామిడి తోట విరాళం. నిజామాబాద్ జిల్లాకు చెందిన భక్తుడి దానం. నవీపేట్. అసదుద్దీన్ ఇక నువ్వు ఇంటికే. హైదరాబాద్ లోక్సభ బీజేపీ అభ్యర్థి మాధవీలత. న్యూఢిల్లీ. బీసీ గురుకుల ప్రవేశ పరీక్షకు 89% హాజరు. సహజ ఉమ్మడి ఆస్తిగా బూతులు, రాజకీయ పార్టీ నేతలు దారుణంగా మాట్లాడుతున్నారు. జస్టిస్ సుదర్శన్ రెడ్డి. ప్రజాసేవ కోసం వచ్చిన వారికి ఎందుకంత కోపం? ఉండవల్లి, విజయవాడ. బీఆర్ఎస్కు మరో షాక్. కమలం గూటికి ఆరూరి రమేష్. వరంగల్. ఆ ఉద్యోగి పదోన్నతికి అనర్హుడు. అసలు ఆర్అండ్బీ శాఖ ఉద్యోగే కాదు. మంత్రి సీఎంవోకు ఉద్యోగుల లేఖ. హైదరాబాద్. విద్యార్థుల్లో దురలవాట్లను గుర్తించే యాప్ యునైటెడ్ వీకేర్ను అభివృద్ధి చేసిన హైదరాబాద్ స్టార్టప్. డ్రగ్స్పై అవగాహనకు పోలీసుల ఎంపిక. హైదరాబాద్ సిటీ.
తల్లిదండ్రులు, టీచర్లలోనే లోపం. పిల్లల్లో డ్రగ్స్ సంస్కృతికి అదే కారణం. ప్రతి బడిలో డ్రగ్స్ అవేర్నెస్ కమిటీలు తప్పనిసరి. గుడ్ టచ్, బ్యాడ్ టచ్ పైనా అవగాహన కల్పించాలి. త్వరలో సర్క్యులర్, ప్రోటోకాల్ పాటించాల్సిందే. నార్కోటిక్స్ డీ సెన్సిటైజేషన్లో విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం. వారి సినిమాలను బ్యాన్ చేయాలి శాండిల్య. గురువులు, తల్లిదండ్రులదే బాధ్యత. Hyderabad CP Kothapeta Srinivas Reddy Hyderabad city. Drugs వినియోగం దుష్ప్రభావాలకు సంబంధించిన బుక్లెట్ను ఆవిష్కరిస్తున్న బుర్రా వెంకటేశం, ట్రై కమిషనరేట్ సీపీలు. జోయా అఖ్తర్, అస్మా ఖాన్లకు India UK achievers awards London. నెలలు నిండక ముందే జననాలు. వాతావరణ మార్పుల దుష్ప్రభావం. బాల్యం నుంచే జబ్బుల బారిన భావితరం. తాజా అధ్యయనంలో వెల్లడి హైదరాబాద్. ఛత్తీస్గఢ్లో ఎన్కౌంటర్ జవాను మృతి. పోలీసుల కాల్పుల్లో ఓ మావోయిస్టు హతం. బీజాపూర్ జిల్లాలో ఆరుగురి అరెస్ట్ దుమ్మగూడెం. ఆర్థిక ఇబ్బందులతో రైతు ఆత్మహత్య మోగులపల్లి. బీఈఈ లైఫ్ మిషన్కు హైదరాబాద్ ఉత్తమ నగరం. ఇందుకు అన్ని రాష్ట్రాల ఎస్టీఏలు చొరవ చూపాలి. తెలంగాణలో జీహెచ్ఎంసీతో కలిసి ముందుకు బాక్రే హైదరాబాద్. 20 ఏళ్లు కాంగ్రెస్దే అధికారం. కాంగ్రెస్ గృహజ్యోతి ఫేమస్. కేసీఆర్ 24 గంటల కరెంటు బోగస్. మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి బైక్పై పర్యటించి కేడర్లో జోష్. కేడర్లో జోష్ నింపిన మంత్రి హైదరాబాద్. బైకుపై వెళ్తున్న మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి. తెలుగువారి ప్రభావం తగ్గుతోంది. గవర్నర్ పేట టు గవర్నర్స్ హౌజ్ పుస్తకాన్ని ఆవిష్కరిస్తున్న సీఎం రేవంత్. 15 నాటికి రైతు భరోసా అమలు. కల్లు దుకాణాలను బార్లుగా ఆధునికీకరిస్తాం. మంత్రి పొన్నం హైదరాబాద్. బీఆర్ఎస్ విమర్శలు విడ్డూరం. భట్టి, మధిర. వెంకటనారాయణకు పొత్తూరి స్మారక పురస్కారం ఈ నెల 5న సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రదానం హైదరాబాద్ సిటీ. దివ్యాంగురాలికి పెన్షన్ మంజూరు. ఆంధ్రజ్యోతి కథనానికి స్పందించిన సర్కార్ హైదరాబాద్. బీజేపీ పోరాడకపోతే హిందువులు రోడ్లపై తిరగలేరు. బొట్టు పెట్టుకునే వారు కూడా కాదు. షరతుల పేరుతో గ్యారంటీలకు కోత. కాంగ్రెస్ హామీలు అమలు కావాలంటే 5 లక్షల కోట్ల రూపాయలు కావాలి. సంజయ్ హుజూరాబాద్. పాక్ ప్రధానిగా షహబాజ్ ఇస్లామాబాద్. అపరిచిత మహిళను డార్లింగ్ అనడం తప్పే కోల్కతా. బెంగళూరు పేలుళ్ల సూత్రధారి ఆచూకీ లభ్యం బెంగళూరు. బుర్కినా ఫాసోలో 170 మంది గ్రామస్తుల ఉరితీత న్యూఢిల్లీ. బీజేపీలో టికెట్ల చిచ్చు. టికెట్ ఇవ్వకపోవడంతో కేంద్ర మాజీ మంత్రి అలక. రాజకీయాలకు హర్షవర్ధన్ గుడ్బై న్యూఢిల్లీ. బీజేపీకి మోదీ 2000 విరాళం.
బీఎస్ఎఫ్లో తొలి మహిళా స్నైపర్గా సుమన్ కుమారి న్యూఢిల్లీ. హైతీలో జైలుపై సాయుధ ముఠాల దాడి వందలాది మంది కరడుగట్టిన ఖైదీలు పరార్. స్పోర్ట్స్ రెండో రౌండ్కు Hussamuddin. Indo Pak match ticket 1.8 కోట్ల రీసేల్ మార్కెట్లో అదరహో న్యూఢిల్లీ. శార్దూల్ సూపర్ శతకం 207 పరుగుల ఆధిక్యంలో ముంబై తమిళనాడులో రంజీ సెమీస్. విదిత్పై ప్రజ్ఞానంద విజయం. ఢిల్లీ హ్యాట్రిక్ లానింగ్ అర్ధ సెంచరీ గుజరాత్కు నాలుగో ఓటమి మహిళల ప్రీమియర్ లీగ్. ఆసీస్దే తొలి టెస్ట్. డబ్ల్యూటీసీలో భారత్ టాప్ కోల్కతాపై ఢిల్లీ గెలుపు. మేం లేకపోతే అనే భ్రమల్లో ఉండొద్దు సీనియర్లకు గవాస్కర్ చురక న్యూఢిల్లీ. చాహల్ను తిప్పేసిన Sangeeta New Delhi. Business IPO market busy busy 8 ఐపీఓలు 7 లిస్టింగ్లు. 22,650 పైన బుల్లిష్. ఏఐతో బీపీఓ ఉద్యోగాలకు ముప్పే IT ఉద్యోగులపై ప్రభావం అంతంతే నాస్కామ్ చైర్మన్ రాజేష్ నంబియార్. ఇక ఫ్లిప్కార్ట్ ద్వారా నగదు బదిలీ న్యూఢిల్లీ. ప్రేమ విఫలమై ఆత్మహత్య చేసుకుంటే యువతి బాధ్యత లేదు ముంబై. వచ్చే ఐదేళ్లలో ఏం చేద్దాం మోదీ అధ్యక్షతన కేంద్ర మంత్రి మండలి రోజంతా మేధోమథనం. ఎన్నికల్లో విజేతలై రావాలంటూ మంత్రులకు మోదీ వీడ్కోలు సందేశం న్యూఢిల్లీ. హైతీలో జైలుపై సాయుధ ముఠాల దాడి వందలాది మంది కరడుగట్టిన ఖైదీల పరార్ రణరంగంగా దేశ రాజధాని. అండర్ వాటర్ తనిఖీలకు మొరైన్ రోబో న్యూఢిల్లీ. ఢిల్లీలో 400 కోట్ల ఫామ్హౌస్ కూల్చివేత న్యూఢిల్లీ. మత విద్వేష ప్రచారాలకు బ్రిటన్లో ప్రవేశంపై నిషేధం లండన్. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.